మామూలుగా ఏ నోటిఫికేషన్ వచ్చినా కూడా సరే అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓపెన్ కేటగిరీకి వచ్చిన వాళ్ళు అందరూ కంప్లీట్ చేస్తారు పిల్లలందరూ. అయితే ఇక్కడ ఏమవుతున్నదంటే ఈ జియో ట్వంటీ నైన్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జియో ట్వంటీ నైన్ తీసుకొచ్చినది. ఈ జియో ట్వంటీ నైన్లో ఏమున్నదంటే గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఎవరైనా సరే వాళ్ళు ఓపెన్ కేటగిరీలో జాబ్ కొడితే వాళ్ళకు ఓపెన్లో కన్సిడర్ చేయకుండా వాళ్ళని రిజర్వ్డ్ క్యాండిడేట్స్ క్యాండిడేట్స్ లాగా కన్సిడర్ చేస్తున్నారు. రిజర్వ్డ్ క్యాండిడేట్స్ లాగా కన్సిడర్ చేసే వాళ్ళని, ఓపెన్లో ఉన్న వాళ్ళని అయితే ఎవరైతే అర్హత పొందాల్సిన కింద ఉన్న వాళ్ళకి, అంటే తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులకు ఎవరికైతే రిజర్వ్డ్ కింద సెలెక్షన్ చేయాలనో వాళ్ళు నష్టపోయినారు, వాళ్ళందరూ ఫెయిల్ అయిపోయినారు. ఇప్పుడు మా పరిస్థితి కూడా అదే. సో మేమేమంటున్నామంటే ఓపెన్ కేటగిరీ వచ్చిన మెరిట్ స్టూడెంట్ని మెరిట్ లాగా కన్సిడర్ చేయకుండా రిజర్వ్డ్ కేటగిరీ కన్సిడర్ చేస్తే ఆ రిజర్వేషన్స్ ఉన్న ఆ డెఫినేషనే పూర్తి తూట్లు పొడుస్తున్నారు వాళ్ళు. సో అట్లా చేయకండి అని చెప్పేసి మేము ప్రతి మినిస్టర్లను కలిసినాము, అందరినీ కలిసినాము, కానీ కోర్టుల కేసులు వేసినాము. ఏ ఏ చాలా కారణాలతోటి మమ్మల్ని పట్టించుకోవట్లేరు. పది సంవత్సరాలు అవుతున్నది. వాళ్ళ టార్గెట్ ఒకటే ఏందనంటే మహేందర్ రెడ్డి గారు రిటైర్ అయ్యేంత లోపల నోటిఫికేషన్ కంప్లీట్ చేసుకోవాలా అని మహేందర్ రెడ్డి టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి గారు చూస్తున్నారు. డిసెంబర్ తొమ్మిది తారీఖు లోపల రిజల్ట్స్ ఇవ్వాలా అని పేపర్ల రాసిన న్యూస్లలో పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకోవాలని రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు. కానీ విద్యార్థులు నష్టపోతున్నారు. మీకు అందరికీ ఒక ఉదాహరణ చెప్తా. గురు యూపీఎస్సీలో టీనా డాబీ అని ఒక ఆమె ఉన్నది. ఆమె రిజర్వ్డ్ క్యాండిడేట్స్ నుంచి ప్రిలిమ్స్లో సెలెక్ట్ అయింది. ఆమె మెయిన్స్ ఎగ్జామ్స్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, all India first rank. So ఇప్పుడు ఒకవేళ టీనా డాబీ కనుక ఎగ్జామ్ రాసినా ఆమె ఇప్పుడు ఫెయిల్ అయిపోయే పరిస్థితి ఉన్నది. సో మేమేమంటున్నామంటే ఒకటి రెండు ఎవరైతే బలువు బడుగు బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి రిజర్వేషన్స్ అప్లికబుల్ కావాలి, కానీ అది అవ్వట్లేదు. సో దీని మీద చాలా ప్రయత్నాలు చేసినాము, కోర్టులో కేసులు వేసినాము, మేము ఇంకా దీని మీద ఫైట్ చేస్తున్నాము. ఇప్పటికైనా సరే ప్రభుత్వం మా విన్నపాన్ని మన్నించి జియో ట్వంటీ నైన్ రద్దు చేసి ఫిఫ్టీ ఫైవ్ తీసుకొస్తే అది తెలంగాణ రాష్ట్రంలో ఇది మొట్టమొదటి నోటిఫికేషన్ కాకుండా వచ్చే తరాల అందరికీ మేము ఫేస్ చేసే సమస్యలు ఫేస్ చేయొద్దు అనేది మా బాధ. సో అందుకనే మేము అందరం ఫైట్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చి మాకు సపోర్ట్ చేస్తున్నారు, మొదటి నుంచి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you so much.